విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు పేరు తలుచుకుంటేనే గుండెల్లో ధైర్యం వస్తుందని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. గుంటూరు రోడ్లోని A1 function hall వద్ద వైసీపీ నాయకుడు రావూరి బుజ్జి మిత్రమండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అల్లూరి సీతారామరాజు విగ్రహానికి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, ONGOLE ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. అల్లూరి సీతారామరాజు గొప్ప వీరుడని, ఆయన విగ్రహావిష్కరణకు రాలేకపోయానని నేడు నివాళులర్పించడం జరిగిందని బాలినేని అన్నారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, ఏఎంసీ మాజీ చైర్మన్ అయినాబత్తిన ఘనశ్యాం, కటారి శంకర్, బెల్లం సత్యనారాయణ, వైసీపీ జిల్లా యువజన సంఘం అధ్యక్షులు గంటా రామానాయుడు, అధికార ప్రతినిధి ఎస్కే సైదా, కార్పొరేటర్ అంబటి ప్రసాద్, డివిజన్ అధ్యక్షులు జొల్లపల్లి సురేష్, 5వ డివిజన్ అధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి, ప్రభాస్ ఫ్యాన్స్ అధ్యక్షులు సిహెచ్ నాగరాజు, పెండ్యాల శ్రీను, అరవింద్, ముత్తు, కాదర్ బాషా, రమేష్, వేణు, పూర్ణ, వాసు, రసూల్ పాల్గొన్నారు.
సందర్భంగా మరి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహానికి పూలమాలలు ఈరోజు వేయటానికి రావటం జరిగింది. మొన్న 14వ తేదీన విగ్రహం ఏర్పాటు మరి క్షత్రియ సంఘం తరఫున ఏర్పాటు చేశారు. మరి ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు అంటే అందరికీ ఆయన గురించి చెప్తేనే మన ఎంట్రుకలు నెక్కుపుచ్చుకునే పరిస్థితి ఉంది. ఆయన స్వాతంత్రం కోసం ఎంతో పోరాడిన వ్యక్తి, మొదటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. ఆయన ఆశయాల్ని అందరూ కూడా కొనసాగించాలని, ఆయన మన భారతదేశానికి స్వాతంత్రం రావాలనే ఉద్దేశంతో ఎంతో పోరాటం చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని జీవితాంతం గుర్తుపెట్టుకోవాలని కూడా ఆయన అడుగుజాలలో, ఆయన చూపిన బాటల్లో మరి అందరూ కూడా నడవాలని కూడా కోరుకుంటూ మరి ఒకసారి అందరూ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.